హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ కేఎంఆర్ సో ఫ్రెండ్స్ అయితే మనం ఒక మంచి త్రీ అండ్ హాఫ్ ఎకర్స్లో ఒక ముడా డిటీసీపీ అప్రూవ్డ్ అయితే చూద్దామని అయితే వచ్చేసాము అది కూడా మహబూబ్ నగర్ మెయిన్ టౌన్ సిటీ మధ్యలో అయితే చూద్దామని వచ్చాము సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఇక్కడ మనకు కొత్తగా అవుతున్న ఈ వెంచర్ వచ్చేసి మనకు జెట్ మనకు మహబూబ్ నగర్ బైపాస్ ఏదైతే ఉందో కలెక్టరేట్కి వెళ్ళే బైపాసు ఆ బైపాస్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇక్కడ పిస్తా హౌస్ ఏదైతే ఉందో దానికి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది మన వెంచర్ నుంచి కరెక్ట్గా ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే మహబూబ్ నగర్ కలెక్టరేట్ వస్తుంది అలానే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక లాంగ్ వ్యూలో కనబడుతుంది ఇక్కడ మనకు కనిపించేది వచ్చేసి ఐటీ పార్క్ అనమాట అది ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో లాంగ్ వ్యూలో అది ఐటీ పార్కు దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరాల్లో ఆడ ఐటీ పార్క్ ఉంది అలానే అమర్ కంపెనీ కూడా ఉంది ఒక టెన్ మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతుంది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ ఎంప్లాయ్మెంట్ స్టార్ట్ అయిపోయింది సో ఇక్కడ నుంచి మనం జడ్చర్లకు వెళ్ళాలన్నా కానీ టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అలానే బెంగళూరు హైవేని టచ్ చేయాలన్నా కానీ ఒక టెన్ మినిట్స్లో టచ్ చేయవచ్చు అనమాట ఇలా బస్ స్టాండ్కి మహబూబ్ నగర్ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు సో ఫ్రెండ్స్ ఇది మొత్తం కూడా మూడాలే అవుట్ అనమాట இட மொத்தம் கூட அண்டர்